నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో Palma de Mallorca Interzonal టోర్నమెంట్లో రౌండ్ నైన్టీన్లో బాబీ ఫిషర్కి మార్క్ తైమనోవ్కి మధ్య జరిగిన చెస్ మ్యాచ్ గురించి వివరిస్తాను. ఈ టోర్నమెంట్ చాలా పెద్దది, ట్వంటీ ఫోర్ మంది గ్రాండ్ మాస్టర్స్ కంటెస్ట్ చేస్తున్నారు కాబట్టి ఒక్కొక్క ప్లేయరు చాలా గేమ్స్ ఆడాల్సి వస్తుంది. అలాగే ఈ ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళకి మీకైతే కొత్తగా బాబీ ఫిషర్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, అలాగే మార్క్ తైమనోవ్ గురించి కూడా చెప్పవసరం లేదు. అందుకే మనం డైరెక్ట్గా గేమ్లోకి వెళ్ళిపోదాం. బాబీ వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to E four, king's pawn opening, pawn to C five, Sicilian defense, knight F three, open Sicilian, knight C six, pawn to D four, C captures D four, knight captures D four, pawn to E six. ఇది Taimanov variation of the Sicilian. Knight B five, pawn to D six, pawn to C four. ఇప్పుడు ఫిషర్ డి ఫైవ్ స్క్వేర్ని తన పాన్స్తో ఇలా కంట్రోల్ చేస్తున్నారు. దీనికి తైమనోవ్ ఇచ్చిన response pawn to A six, knight five to C three, knight F six, bishop E two, bishop E seven. ఇప్పుడు ఇద్దరు ప్లేయర్స్ కింగ్ సైడ్ క్యాసిలింగ్ చేసుకుంటారు. Bobby castles king side, Taimanov castles king side, knight A three, pawn to B six, bishop E three, bishop D seven, rook C one, queen B eight, defending the B six pawn. ఈ పొజిషన్లో ఫిషర్ బీ ఫైవ్ స్క్వేర్ని తన పాన్తో కంట్రోల్ చేస్తున్నారు, అలాగే నైట్స్తో కూడా కంట్రోల్ చేస్తున్నారు. అలాగే డి ఫైవ్ స్క్వేర్ని కూడా తన పాన్స్తో కంట్రోల్ చేస్తున్నారు. కాబట్టి ఈ పొజిషన్లో తైమనోవ్ తన బీ పాన్ని అలాగే డి పాన్ని ముందుకు పుష్ చేయలేరు. దీనికి బాబీ ఇచ్చిన response pawn to F three, rook A seven, knight C two, rook D eight, queen E one, bishop E eight. ఈ పొజిషన్లో డి ఎయిట్లో ఉన్న రుక్ డి సిక్స్లో ఉన్న పాన్ ఇలా డిఫెండ్ చేస్తుంది. కాబట్టి ఈ పొజిషన్లో తైమనోవ్ తన డి పాన్ని డి ఫైవ్కి పుష్ చేయవచ్చు. తైమనోవ్ ఆడిన బిషప్ ఈ ఎయిట్ అనే మూవ్కి బాబీ ఇచ్చిన response queen F two, attacking the B six pawn, rook B seven, defending the B six pawn. అలాగే ఈ పొజిషన్లో తైమనోవ్ తన బీ పాన్ని బీ ఫైవ్కి పుష్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. కానీ బాబీ దీన్ని ఆపేస్తారు తన ఏ పాన్ని ఇలా ఏ ఫోర్కి పుష్ చేసి. ఇప్పుడు బాబీ తన రెండు పాన్స్తో బీ ఫైవ్ స్క్వేర్ని ఇలా కంట్రోల్ చేస్తున్నారు. కాబట్టి ఈ పొజిషన్లో తైమనోవ్ తన బీ పాన్ని బీ ఫైవ్కి పుష్ చేయలేరు. బాబీ ఆడిన పాన్ టు ఏ ఫోర్ అనే మూవ్కి తైమనోవ్ ఇచ్చిన response pawn to A five, knight D four. ఇప్పుడు ఈ డి ఫోర్లో ఉన్న నైట్ బీ ఫైవ్కి ఇలా వచ్చిందనుకోండి, అప్పుడు అది తైమనోవ్కి పెద్ద ప్రాబ్లంగా తయారవుతుంది. అందుకే ఈ పొజిషన్లో తైమనోవ్ నైట్స్ని ఎక్స్చేంజ్ చేసేస్తారు. Knight captures D four, bishop captures D four. ఈ పొజిషన్లో తైమనోవ్ ఆడిన మూవ్ నైట్ డి సెవెన్. అలా కాకుండా తైమనోవ్ ఆడవలసిన మూవ్ పాన్ టు ఈ ఫైవ్. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. పాన్ టు ఈ ఫైవ్. అప్పుడు బాబీ సింపుల్గా తన బిషప్ని ఇలా ఈ త్రీకి మూవ్ చేయాల్సి వస్తుంది. ఈ పొజిషన్లో తైమనోవ్ తన డీ పాన్ని డి ఫైవ్కి ఇలా పుష్ చేయలేరు, అలాగే తన బీ పాన్ని కూడా బీ ఫైవ్కి ఇలా పుష్ చేయలేరు. కానీ ఈ పొజిషన్లో బాబీకి అయితే చాలా ఆప్షన్సే ఉన్నాయి. బాబీ తన నైట్ని బీ ఫైవ్కి మూవ్ చేయొచ్చు, లేకపోతే డి ఫైవ్ కూడా ఇలా మూవ్ చేయొచ్చు. ఈ పరిస్థితిలో బాబీ పొజిషన్ పరంగా ఈ గేమ్ విన్ అవుతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. బాబీ ఆడిన బిషప్ క్యాప్చర్స్ డి ఫోర్ అనే మూవ్కి తైమనోవ్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ డి సెవెన్. ఈ పొజిషన్లో తైమనోవ్ తన నైట్ని సి ఫైవ్ కానీ ఈ ఫైవ్ కానీ ఇలా మూవ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ జీ త్రీ. ఇప్పుడు బాబీ ఏం థ్రెట్ చేస్తున్నారంటే క్వీన్ క్యాప్చర్స్ జీ సెవెన్ చెక్మేట్ని థ్రెట్ చేస్తున్నారు. దీన్ని ఆపడానికి తైమనోవ్ ఆడిన move bishop F six, bishop captures F six, knight captures F six, rook F two D one. ఈ పొజిషన్లో బాబీ తన పాన్స్తో బీ ఫైవ్ స్క్వేర్ని ఇలా కంట్రోల్ చేస్తున్నారు. అలాగే డి ఫైవ్ స్క్వేర్ని కూడా బాబీ తన పాన్స్తో కంట్రోల్ చేస్తున్నారు, అలాగే నైట్తో కూడా కంట్రోల్ చేస్తున్నారు. కాబట్టి ఈ పొజిషన్లో తైమనోవ్ తన బీ పాన్ని కానీ డి పాన్ని కానీ ముందుకు పుష్ చేయలేరు. అందుకే ఈ పొజిషన్లో తైమనోవ్ తన ఈ పాన్ని పుష్ చేస్తారు. Pawn to E five, queen H four, pawn to H six, rook D two. ఇది బాబీ తరపు నుండి ఒక మంచి మూవ్ అని చెప్పొచ్చు. చూడండి, ఈ ఎయిట్లో ఉన్న ఈ బిషప్ ఈ పాన్ని ఇలా అటాక్ చేస్తుంది కదా, అందుకే ఈ పొజిషన్లో బాబీ తన బిషప్ని ఇలా డి వన్కి మూవ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు, ఆ పాన్ని ఇలా డిఫెండ్ చేయడానికి. ఎప్పుడైతే బాబీ బిషప్తో డిఫెండ్ చేస్తారో అప్పుడు బాబీ తన సి త్రీలో నైట్ని మూవ్ చేయొచ్చు. అలాగే ఈ పొజిషన్లో తైమనోవ్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన నైట్ని ఇలా డి సెవెన్కి మూవ్ చేసి ఆ తర్వాత సి ఫైవ్కి ఇలా మూవ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అప్పుడు ఏ ఫోర్ పాన్ పైన డబుల్ అటాక్ అవుతుంది ఇలా. అందుకే ఫిషర్ దీనికి రెడీగా ఉన్నారు. బాబీ ఆడిన రుక్ డి టూ అనే మూవ్కి తైమనోవ్ ఇచ్చిన response knight D seven, bishop D one, defending the A four pawn, knight C five, attacking the A four pawn twice. కానీ ఫిషర్కి అయితే ఏ ప్రాబ్లం లేదు, ఎందుకంటే చూడండి ఏ ఫోర్లో ఉన్న పాన్ని తైమనోవ్ తన బిషప్తో అటాక్ చేస్తున్నారు, అలాగే నైట్తో కూడా అటాక్ చేస్తున్నారు. అలాగే ఆ పాన్ని బాబీ తన నైట్తో డిఫెండ్ చేస్తున్నారు, అలాగే బిషప్తో కూడా డిఫెండ్ చేస్తున్నారు. కాబట్టి ఆ పాన్ రెండుసార్లు అటాక్ చేయబడుతుంది, అలాగే రెండుసార్లు డిఫెండ్ చేయబడుతుంది. కాబట్టి బాబీకి ఏ ప్రాబ్లం లేదు. దీనికి బాబీ ఇచ్చిన response pawn to F four, E captures F four, queen captures F four, knight E six, attacking Fischer's queen on F four, queen G three.
Queen c seven attacking the c four pawn, knight d five attacking Taimanov's queen on c seven and defending the c four pawn with the c one rook. ఇప్పుడు సి ఫోర్లో ఉన్న పాన్ని బాబీ తన రుక్తో ఇలా డిఫెండ్ చేస్తున్నారు. దీనికి Taimanov ఇచ్చిన response queen c five check, king h one, bishop c six, rook c three, knight g five attacking the e four pawn, bishop c two defending the e four pawn, bishop captures d five. ఈ పొజిషన్లో బాబీ తన సి పాన్తో క్యాప్చర్ చేయొచ్చు, లేకపోతే ఈ పాన్తో క్యాప్చర్ చేయొచ్చు, లేకపోతే తన రుక్తో కూడా క్యాప్చర్ చేయొచ్చు. ఒకవేళ సి పాన్తో క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. C captures D five. అప్పుడు Taimanov సింపుల్గా తన క్వీన్ని ఇలా బీ ఫోర్కి మూవ్ చేయాల్సి వస్తుంది. ఈ మూవ్తో Taimanov డీ టూలో ఉన్న రుక్ని ఇలా ఎక్స్రే చేస్తున్నారు. అలాగే ఈ మూవ్తో సి త్రీలో ఈ రుక్ పిన్ అయిపోయింది, ఎందుకంటే డీ టూలో ఉన్న రుక్కి ఏ డిఫెన్సు లేదు. అలాగే ఈ మూవ్తో Taimanov బీ టూలో ఉన్న పాన్ని ఇలా అటాక్ చేస్తున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. అలా కాకుండా ఈ పొజిషన్లో బాబీ గాని తన ఈ పాన్తో క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. E captures d five, rook e eight. ఇప్పుడు Taimanov ఈ ఫైల్ని కంట్రోల్ చేస్తున్నారు. Rook d one, rook b two e seven. ఈ పొజిషన్లో Taimanov చాలా యాక్టివిటీని గెయిన్ చేస్తారు. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో బాబీ తన సి పాన్తోని క్యాప్చర్ చేయరు, తన డి పాన్తో కూడా క్యాప్చర్ చేయరు. బాబీ తన రుక్తో క్యాప్చర్ చేస్తారు. Rook captures d five, attacking Taimanov's queen on c five, queen c seven, pawn to e five. ఇప్పుడు సి టూలోని ఈ బిషప్కి డయాగ్నల్ ఓపెన్ అయింది కదా, ఇప్పుడు ఆ బిషప్ ఒక స్ట్రాంగ్ అటాకింగ్ పీస్గా మారిపోయింది. దీనికి Taimanov ఇచ్చిన response d capture c five, queen capture c five, offering to exchange queens, rook d to b eight. ఇప్పుడు ఒకవేళ క్వీన్స్ కానీ ఎక్స్చేంజ్ అయ్యాయి అనుకోండి, అంటే బాబీ తన క్వీన్తో క్వీన్ ఇలా క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు Taimanov తన బీ సెవెన్లో ఉన్న రుక్తో ఇలా క్యాప్చర్ చేస్తే అప్పుడు బీ ఎయిట్లో ఉన్న రుక్ బీ సిక్స్లో ఉన్న పాన్ ఇలా డిఫెండ్ చేస్తుంది. దీనికి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ ఎఫ్ ఫైవ్. ఈ పొజిషన్లో Taimanov క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసేస్తారు. Queen capture c five, rook capture c five, pawn to g six, attacking Fischer's bishop on f five. కానీ ఈ పొజిషన్లో బాబీ తన బిషప్ని అయితే మూవ్ చేయరు. మూవ్ చేయకుండా ఆడిన move pawn to h four, attacking the knight on g five, knight back to h seven, bishop g four, knight back to f six, bishop f three. ఇప్పుడు చూడండి, ఎఫ్ త్రీలోనే ఈ బిషప్ నైట్ మూమెంట్ని అడ్డుకుంటుంది. చూడండి, ఈ ఈ స్క్వేర్ని బిషప్ ఇలా కంట్రోల్ చేస్తుంది, ఈ స్క్వేర్ని అదే బిషప్ ఇలా కంట్రోల్ చేస్తుంది, అలాగే ఈ స్క్వేర్ని బిషప్ ఇలా కంట్రోల్ చేస్తుంది, ఈ స్క్వేర్ని కూడా బిషప్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఆ నైట్ మూమెంట్ని ఎఫ్ త్రీలో ఉన్న బిషప్ అడ్డుకుంటుంది. అలాగే ఈ మూవ్తో బాబీ బీ సెవెన్లో రుక్ని ఇలా అటాక్ చేస్తున్నారు.
దీనికి తెమనో ఇచ్చిన response rook D seven, rook B five. ఈ పొజిషన్లో బాబీ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన సి ఫోర్లో ఉన్న పాన్ని సి ఫైవ్కి ఇలా పుష్ చేసి ఇలా అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ పొజిషన్లో తెమనో ఆడవలసిన move rook D back to D eight. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Rook D back to D eight. ఈ పొజిషన్లో బాబీ నెక్స్ట్ మూవ్ అయిన పాన్ టు సి ఫైవ్ తెమనోకి పెద్ద ప్రాబ్లమే కాదు. Pawn to C five, B capture C five, rook capture C five. ఇది ఒక మంచి పొజిషన్ ఇద్దరు ప్లేయర్స్కి. King F eight. ఈ పొజిషన్లో బాబీ కానీ తన రుక్తో ఏ ఫైవ్లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడు తెమనో తన రుక్తో బీ టూలో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేసేస్తారు. బ్యాక్కి వెళ్తున్నాం. బాబీ ఆడిన రుక్ బీ ఫైవ్ అనే మూవ్కి తెమనో ఇచ్చిన రెస్పాన్స్ రుక్ డి ఫోర్. ఈ పొజిషన్లో బాబీ కానీ తన సి ఫోర్లో ఉన్న పాన్ని సి ఫైవ్కి ఇలా పుష్ చేశారనుకోండి, అప్పుడు తెమనో తన రుక్తో హెచ్ ఫోర్లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేసి చెక్ చెప్తారు. ఆ తర్వాత తెమనో తన రుక్తో ఏ ఫోర్లో ఉన్న పాన్ కూడా ఇలా క్యాప్చర్ చేయొచ్చు. కాబట్టి ఈ పొజిషన్లో Bobby pawn to C five move ఆడారనుకోండి, సివియర్గా కొంత మెటీరియల్ని కోల్పోతారు. కానీ బాబీ అదే మూవ్ ఆడతారు, పాన్ టు సి ఫైవ్. దీనికి తెమనో ఇచ్చిన response rook captures H four check, king G one, rook B four. ఇప్పుడు రుక్స్ ఎక్స్చేంజ్ అయిపోతాయి. Rook captures B four, A captures B four, rook C four attacking the B four pawn, B captures C five, rook captures C five. ఈ పొజిషన్లో తెమనో ఒక పాన్ అప్లో ఉన్నారు, కానీ బాబీ దగ్గర బిషప్ ఉంది. బోర్డ్ రెండు వైపులా పాన్స్ ఉన్నాయి కాబట్టి ఈ పొజిషన్లో నైట్ కంటే బిషపే ఎక్కువ పవర్ఫుల్. అలాగే ఇక్కడ బాబీ ఏ ఫైవ్లో ఉన్న ప్యాస్ పాన్కి క్వీనింగ్ స్క్వేర్ అయిన ఏ ఎయిట్ ఒక లైట్ కలర్ స్క్వేర్ అవ్వడం, అలాగే బాబీ దగ్గర ఒక లైట్ కలర్ బిషప్ ఉండడం, ఇది బాబీకి చాలా అడ్వాంటేజ్. మరి చూద్దాం తెమనో ఈ ప్రాబ్లమ్ని ఎలా అడ్డుకుంటారు. బాబీ ఆడిన రుక్ క్యాప్చర్ సి ఫైవ్ అనే మూవ్కి తెమనో ఇచ్చిన response king G seven, pawn to A five. ఈ పొజిషన్లో ఫిషర్ తన ప్యాస్ ఏ పాన్ని పుష్ చేస్తున్నారు. దీనికి తెమనో ఇచ్చిన రెస్పాన్స్ రుక్ ఈ ఎయిట్. ఈ పొజిషన్లో తెమనో ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన రుక్ని ఇలా ఈ వన్కి మూవ్ చేసి చెక్ చెప్పి ఆ తర్వాత తన రుక్ని ఇలా ఏ వన్కి మూవ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. కానీ బాబీ దీన్ని ఆపేస్తారు తన రుక్ని ఇలా సి వన్కి మూవ్ చేసి. దీనికి తెమనో ఇచ్చిన response rook E five, attacking Fischer's pass A pawn. ఈ పొజిషన్లో బాబీ తన ప్యాస్ ఏ పాన్ ఏ సిక్స్కి పుష్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Pawn to A six, rook A five. ఈ పొజిషన్లో బాబీ తన బిషప్ని ఇలా ఈ టూకి మూవ్ చేసి ఆ పాన్ని డిఫెండ్ చేయొచ్చు. కానీ ఇక్కడ నెక్స్ట్ స్క్వేర్ ఏ సెవెన్ ఒక డార్క్ కలర్ స్క్వేర్ అవడంతో బాబీ దగ్గర ఒక లైట్ కలర్ బిషప్ ఉండడంతో బాబీ తన బిషప్తో అయితే ఏం చేయలేరు. బ్యాక్కి వెళ్తున్నాం.
Taimanov ఆడిన రుక్ ఈ ఫైవ్ అనే మూవ్కి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ ఏ వన్. ఈ మూవ్తో బాబీ తన రుక్ని తన పాస్ ఏ పాన్ వెనకట్ల ప్లేస్ చేశారు. దీనికి Taimanov ఇచ్చిన రెస్పాన్స్ రుక్ ఈ సెవెన్. ఈ పొజిషన్లో Taimanov ఏం ప్లాన్ చేస్తానంటే తన రుక్ని ఏ సెవెన్కి ఇలా మూవ్ చేసి ఒక డార్క్ కలర్ స్క్వేర్ నుంచి బాబీ పాస్ పాన్ని బ్లాక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి బాబీ ఇచ్చిన response king F two, knight E eight, pawn to A six, rook A seven, blocking the pass pawn from the dark colour square, king E three. ఈ పొజిషన్లో బాబీ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన కింగ్ని ఇలా డి ఫోర్కి, డి ఫోర్ నుండి సి ఫైవ్కి, సి ఫైవ్ నుండి బీ సిక్స్కి మూవ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఒకవేళ బాబీ కింగ్ కానీ బీ సిక్స్కి వచ్చేసిందంటే అప్పుడు Taimanov పని గేమ్ ఓవర్ అయిపోతుంది. బాబీ ఆడిన కింగ్ ఈ త్రీ అనే మూవ్కి Taimanov ఇచ్చిన response knight C seven, bishop B seven, defending Bobby's pass a pawn, knight back to E six, rook A five. ఇది ఒక మంచి మూవ్ అని చెప్పొచ్చు బాబీ తరపు నుండి. కాబట్టి ఇప్పుడు Taimanov తన నైట్ని ఇలా సి ఫైవ్కి మూవ్ చేసి బిషప్ని అయితే అటాక్ చేయలేరు. దీనికి Taimanov ఇచ్చిన response king F six, king D three, king E seven, king C four, king D six. ఈ పొజిషన్లో బాబీ కానీ తన కింగ్తో బీ ఫోర్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. King captures B four, knight D eight, attacking the B seven bishop, bishop F three, knight C six check. ఈ పొజిషన్లో బాబీ కానీ తన బిషప్తో సి సిక్స్లో ఉన్న ఈ నైట్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడు అది గేమ్ డ్రా అయిపోతుంది. King B five. ఈ పొజిషన్లో బాబీ విన్ అవుతూనే ఉన్నా విన్ అవ్వడానికి బాబీ ఇంకొంచెం కష్టపడాల్సి వస్తుంది. Knight captures A five, king captures A five, king C seven. ఈ మూవ్తో Taimanov Bobby king B సిక్స్కి ఇలా రాకుండా ఆపుతున్నారు. Pawn to be four. ఈ పొజిషన్లో బాబీకి క్వీన్ సైడ్ అంటే ఏ ఫైవ్లో అలాగే బీ ఫైవ్లో టూ కనెక్టెడ్ పాస్ పాన్స్ ఉన్నాయి. కాబట్టి బాబీ దగ్గర ఉన్న టూ కనెక్టెడ్ పాస్ పాన్స్ అలాగే బాబీ బిషప్ ఒక రుక్ కంటే ఎక్కువ powerful. Pawn to F five, pawn to B five, king B eight, pawn to B six, rook G seven, pawn to A seven check, rook captures A seven, B captures A seven check, king captures A seven. ఈ పొజిషన్లో Taimanov దగ్గర త్రీ పాన్స్ ఉన్నా బాబీ తన బిషప్తోని అలాగే తన జీ టూలో ఉన్న పాన్తోని ఆ మూడు పాయింట్స్ని ఆపేస్తారు. బ్యాక్కి వెళ్తున్నాం.
మనం ఇప్పుడే చూసిన లైన్ కంటే బాబీ ఇంకా సింప్లెస్ట్ వేని ఎత్తుక్కుంటారు. అదే rook d five check, king c seven. ఇప్పుడు బాబీ ఈ గేమ్ని ఒక్క మూవ్లో ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో బాబీకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసి ఉంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో బాబీకి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
King B five.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ను చూడగానే తెమనో గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ ఈ పొజిషన్లో తెమనో కానీ గేమ్ని రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. Knight d eight, rook c five check, king b eight. ఇప్పుడు ఇది mate in one, rook c eight checkmate. చూసారా తెమనో ఎలా చెక్మేట్ అయిపోతున్నారు. ఒకసారి బ్యాక్కి వెళ్తున్నాం, కంప్లీట్గా బ్యాక్కి కాదు, రుక్ సి ఫైవ్ చెక్ అనే మూవ్ దగ్గరికి వెళ్తున్నాం. ఈ పొజిషన్లో తెమనో కానీ తన కింగ్ని డి సెవెన్కి మూవ్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. King d seven, king b six. చెప్పాను కదా బాబీ కింగ్ కానీ బీ సిక్స్కి వచ్చిందంటే తెమనో పని గేమ్ ఓవర్ అయిపోతుందని. ఇప్పుడు తెమనో తన రుక్ని సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది. Rook captures b seven check, A captures b seven, knight captures b seven, king captures b seven. ఈ పొజిషన్లో బాబీ ఒక ఫుల్ రుక్ అప్లో ఉన్నారు కాబట్టి బాబీ ఈ ఎండ్ గేమ్ని చాలా సులువుగా విన్ అవ్వచ్చు. అందుకే తెమనో దీన్ని ముందే చూసి రిజైన్ చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో Palma de Mallorca Interzonal టోర్నమెంట్లో రౌండ్ నైన్టీన్లో Robert James Fischer alias Bobby ఫిషర్కి మార్క్ తెమనోకి మధ్య జరిగిన ఒక చెస్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.